పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం విస్సాకోడేరు గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కుకు శంకుస్థాపన కార్యక్రమంలో డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, రాష్ట్ర ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు పాల్గొన్నారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం విస్సాకోడేరు గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కుకు శంకుస్థాపన కార్యక్రమంలో డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, రాష్ట్ర ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు పాల్గొన్నారు. ఏపీఐఐసి నిధుల ద్వారా 9 ఎకరాలు 9.5 కోట్ల నిధులతో 4 నెలల్లో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయాలని ఏపీఐఐసి లక్ష్యంగా పనిచేస్తోందన్నారు. రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ ఇండస్ట్రియల్ పార్క్ ద్వారా ఎంతో మంది కార్మికులకు ఉపాధి లభిస్తుందన్నారు. నిర్మించబోయే ఇండస్ట్రియల్ పార్కుకు ప్రధానంగా రోడ్డు మార్గాన్ని త్వరగా నిర్మించి మౌలిక వసతులను కల్పించాలని సూచించారు.
బాబు గారు చేశారు మేడే రోజున నెల్లూరు.
కావాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మనమే ఏపీఐఐసీ ద్వారా
వాళ్ళందరూ వచ్చినట్టయితే మనం క్లస్టర్ డెవలప్మెంట్ కింద సపరేట్ ఈటీపీ కూడా ప్రొవైడ్ చేసి
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారికి, డిప్యూటీ స్పీకర్.
ఏపీఐఐసి ఆలోచన చక్కటి ఆలోచన, కానీ ముందు దారి, ఎందుకంటే 4 నెలల్లో ఇక్కడ ప్రాజెక్ట్ కట్టమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారని చెప్పి చెప్పారు. మరి 4 నెలల్లో మీరు కట్టగలిగినప్పటికీ మరి ప్రజలు ఇక్కడికి రావటానికి రాబోయే రోజుల్లో రింగ్ రోడ్డుకి ఒక 2 నుంచి 3 సంవత్సరాలు పట్టచ్చు. ఈలోపు ఏ రకంగా మనం ఈ రోడ్ని మోటరబుల్ రోడ్ చేయాలి అంటే మీరు 10 కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ ఏదో కట్టాలనుకుంటున్నారు. 10 కోట్లు ఖర్చు పెట్టి ఓ 50 లక్షలు ఖర్చు పెడితే వెహికల్స్ రావాలనుకోండి, వచ్చే పరిస్థితి ఉందంటే అది కనీసం అక్కడక్కడ కొంచెం వెహికల్ తప్పుకోవడానికి కొంచెం సపరేట్గా ఒక రౌండ్ అలా ఏర్పాటు చేసి ముందు వెహికల్స్ ఇక్కడికి వచ్చి ఏర్పాటు సైమల్టేనియస్గా చేస్తూ ఉంటే అది ప్రజలకి అందుబాటులో.
గ్రావెల్ రోడ్ కంప్లీట్ చేసేద్దాం. కల్లాలు.